అందరికీ నమస్కారం. జయ శ్రీరామ. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ లిబరేషన్ వార్. ఆ యుద్ధంలో భారతదేశం కనుక సహాయం చేసి ఉండకపోతే బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చేదని చెప్పడం కష్టమే. అయితే అంత సహాయం చేసిన మన భారతదేశానికి ఎప్పటికీ రుణపడి ఉండాల్సిన దేశం బంగ్లాదేశ్. కానీ ఈ రోజున పహల్గామ్ మీద దాడి జరిగిన నేపథ్యంలో ఆ దేశం యొక్క ఎక్స్ ఆర్మీ జనరల్ ఎలా మాట్లాడుతున్నాడు అనే దాని గురించి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి సహాయం చేసినా పాముకి పాలు పోసినా రెండు ఒకటే అన్న అభిప్రాయం ఇతని మాటలు వింటే కలక్క మానదు. సో ఇతని పేరైతే కనుక ఫజ్లర్ రెహమాన్ అనే పర్సన్ ఇతని పేరు. ఇతని ఎక్స్ ఆర్మీ జనరల్ ఆయన. అతను బంగ్లాదేశ్ చీఫ్ అడ్వైజర్ ఎవరైతే ఉన్నారో మహమ్మద్ యూనస్ కి చాలా క్లోజ్ అనమాట. అతను చేసిన వ్యాఖ్యలు కాబట్టే ఇవి అంత ప్రాముఖ్యత సంతరించుకున్నాయి. ఇది చాలా న్యూస్ ఆర్టికల్స్ లో కూడా వచ్చింది, మీరు చూడొచ్చు. ఇది బిజినెస్ స్టాండర్డ్ అనే వెబ్సైట్ లో వచ్చిన ఆర్టికల్ ఇది. Tie up with China, occupy North East if India hits Pakistan. అతను చేసిన మాటలు ఇవి. అంటే ఇతను ఇతను ఏం చేయాలంటున్నాడంటే, ఒకవేళ భారతదేశం పాకిస్తాన్ మీద కనుక అటాక్ చేస్తే కనుక బంగ్లాదేశ్ చైనాతో కలిసి మన ఈశాన్య రాష్ట్రాలను ఆక్యుపై చేసుకోవాలి అని చెప్పి సలహా ఇస్తున్నాడు. ఇదే విషయం హిందుస్థాన్ టైమ్స్లో కూడా వచ్చింది. If India attacks Pakistan, Bangladesh will. Mohammad Yunus cites North East warning over Pahalgam terror attack. ఇదిగోండి, Fazlur Rahman considered close to the Bangladesh chief adviser Muhammad Yunus call for cooperation with China to achieve the wild idea. So అతను ఇచ్చిన సలహా ఏంటంటే, ఒకవేళ భారతదేశం పాకిస్తాన్ మీద దాడి చేస్తే కనుక బంగ్లాదేశ్ చైనాతో కలిసి ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించుకోవాలి అన్న సలహా అయితే ఇచ్చాడు. ఈ విషయమే ఇండియా టుడేలో కూడా వచ్చింది. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఇండియా టుడే ఆర్టికల్ ఇది. సో ఈ ఆర్టికల్లో కూడా సేమ్ అదే మ్యాటర్ ఉంది. సో అతని గురించి నేను కొంతమేర గూగుల్లో ట్రై చేశాను వెతకడానికి, అతని హ్యాండిల్ అయితే నాకు దొరికింది. సో ఇతను ఆ వ్యక్తి అనమాట, ఫజ్లర్ రెహమాన్ అనే వ్యక్తి. అతను చేసిన పోస్ట్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇదిగోండి, ట్రాన్స్లేషన్ కూడా ఇక్కడ మీకు పెట్టాను. If India attacks Pakistan, Bangladesh would occupy seven states of North East India. I think it needs to start discussing joint military system with China. So ఒకవేళ భారతదేశం కనుక పాకిస్తాన్ మీద దాడి చేస్తే బంగ్లాదేశ్ చైనాతో కలిసి మన ఏడు రాష్ట్రాలు, ఈశాన్య రాష్ట్రాలైన ఏడు రాష్ట్రాలని ఆక్రమించాలి అన్న ఉచిత సలహా అయితే బంగ్లాదేశ్ ఎక్స్ ఆర్మీ జనరల్ అయిన ఫజ్లర్ రెహమాన్ అని ఆయన ఇచ్చారనమాట. దాని తర్వాత పూర్తిగా వివరణ కూడా ఇచ్చాడు. ఆ వివరణ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. అసలు అతను ఏ ఉద్దేశంతో ఆ విధంగా అన్నాడు అనేది ఇక్కడ మొత్తం అంతా బంగ్లా లాంగ్వేజ్లో ఈ పోస్ట్ అయితే ఉంది. మనకి నాకైతే బంగ్లా రాదు కాబట్టి నేనేం చేశానంటే గ్రోక్ వాడాను. గ్రోక్ వాడి అతను ఇచ్చిన పోస్ట్ని తెలుగులో అనువదించమని ఇచ్చాను. సో ఇక్కడ మీరు చూస్తే కనుక అతను అతను చేసిన పోస్ట్ ఏంటంటే, భారతదేశం పాకిస్తాన్పై దాడి చేస్తే బంగ్లాదేశ్ భారతదేశం యొక్క ఈశాన్య ఏడు రాష్ట్రాలను ఆక్రమించడం సముచితము. ఈ విషయంలో చైనాతో ఉమ్మడి సైనిక చర్యల గురించి చర్చలు ప్రారంభించడం అవసరమని నేను భావిస్తున్నాను. సో అతను ఆ విషయం ఎందుకు చెప్పాడు అనే దానికి కూడా చాలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. అందులో వాస్తవికత ఎంత, ఎంత విషం జల్లుతున్నారు ఈ భారతదేశం మీద అనేది మనం తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో అతను ఎక్స్ప్లెనేషన్ ఏమని ఇచ్చాడంటే, నేను ఇలా ఎందుకు చెప్పాను అంటే, భారతదేశంలోని బీజేపీ ప్రభుత్వం దీర్ఘకాలిక ప్రణాళిక కలిగి ఉంది. ఈ ప్రణాళిక ప్రకారం భారతదేశంలో ఎన్ఆర్సి ద్వారా ముస్లింల పౌరసత్వాన్ని రద్దు చేసి వారిని కాన్సన్ట్రేషన్ క్యాంపుల్లో బంధించి ముస్లింలను హత్య చేయడం లేదా భారతదేశంలోని ముస్లింలను బంగ్లాదేశ్ లేదా పాకిస్తాన్ తరలించడం ఉద్దేశం. ఈ ప్రణాళికను భారతదేశం ఇజ్రాయిల్ నుండి స్వీకరించింది. భారతదేశంలో ముస్లింలను ఎలా హత్య చేస్తున్నారో మీరు గమనిస్తున్నారు. ఈ ఎన్ఆర్సీ అనే దానికి ఈ ముస్లింలను హత్య చేయడం అనే దానికి అసలు ఏ విధమైనటువంటి రిలేషన్ అనేది లేదు. అసలు భారతదేశంలో జరగని ఒక విషయాన్ని జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఈ ఉపఖండంలో ప్రధానంగా రెండు ముస్లిం దేశాలు ఉన్నాయి, పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్. మాల్దీవులు చాలా చిన్నది మరియు సైనికంగా బలహీనంగా ఉన్నందున భారతదేశంలో ముస్లింల స్వార్థాలను స్వార్థాలను రక్షించే బాధ్యతను మాల్దీవులు నిర్వర్తించలేవు. కాబట్టి భారతదేశంలో ముస్లింల జీవనం మరియు ఆస్తులను రక్షించే ప్రధాన బాధ్యతను బంగ్లాదేశ్ మరియు పాకిస్తాన్ నిర్వర్తించాలి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వాళ్ళు ఏ దేశంలో ఉన్నా సరే వాళ్ళందరూ ఒక్కటే. కానీ హిందువులమైన మనం మాత్రం కులాల వారీగా, ప్రాంతాల వారీగా, భాషల వారీగా విడిపోయి ఉన్నాం. కానీ ముస్లిం అనేవాళ్ళు ఏ దేశంలో ఉన్నా వాళ్ళందరూ ఎప్పటికీ ఒక్కటే. కొన్ని రోజుల క్రితం భారతదేశంలో ముస్లింల వక్ఫ్ ఆస్తులను బీజేపీ ప్రభుత్వం లాక్కుంది. ఎక్కడ లాక్కుందండి? ఆ వక్ఫ్ చట్టంలో కొన్ని మార్పులు తీసుకొచ్చింది. కానీ లాక్కోవడం ఏంటి? ఇంత దారుణంగా వక్రీకరిస్తున్నారో మీరు ఒక్కసారి చూడండి.
ఇంకొన్ని రోజుల్లో భారతదేశంలో ముస్లింల మృతదేహాలను సమాధి చేయడానికి కూడా స్థలం దొరకదు. భారతదేశంలో మదర్సాలు, మసీదులు ఉండవు. ఎందుకంటే వందల మసీదులు, మదర్సాలు వక్ఫ్ భూములపై ఉన్నాయి మరియు వక్ఫ్ డబ్బుతో నడుస్తాయి. వక్ఫ్ లేకపోతే ఈ మసీదులు, మదర్సాలు ఉండవు. మరి మిగతా దేశాల్లో వక్ఫ్ ఉందా? మరి అక్కడ కూడా అలాగే నడుస్తున్నాయా? మరి ఎక్కడా లేనిది మన దేశంలోనే ఎందుకుంది అన్నదానికి ప్రశ్న సమాధానం చెప్పరు. ఇప్పటికే భారత ప్రభుత్వం రోడ్లపై మరియు బహిరంగ స్థలాల్లో నమాజ్ చేయడాన్ని నిషేధించింది. అయితే హిందువులు రోడ్లపై హోలీ ఆడుతున్నారు మరియు రోడ్లపై సమూహంగా కార్యక్రమాలు నిర్వ నిర్వహిస్తున్నారు ఎలాంటి అడ్డంకులు లేకుండా. ఇక్కడ చూడండి ఎంత విద్వేషాన్ని భారతదేశంలో ఉన్న హిందువుల మీద కక్కుతున్నారు అనేది మనకి ఇక్కడే అర్థమవుతుంది. మన వాళ్ళు రోడ్లపై హోలీ ఆడుతున్నారంట, రోడ్లపై సమూహంగా కార్యక్రమాలు చేస్తున్నారంట, వాటికి ఏ అడ్డంకులు లేవంట. కానీ ఈ ముస్లిం రోడ్లపై నమాజ్ చేయడాన్ని బహిరంగ ప్రదేశాల్లో భారతదేశం నిషేధించింది అని చెప్పేసి చెప్తున్నారు. ఆ విషయంలో ఏది నిజం ఏది అబద్ధం అనేది కూడా ఈ గ్రాక్నే అడుగుదాం తర్వాత. అయితే ముందైతే ఆ పోస్ట్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, అతను పెట్టిన పోస్ట్ ఏదనేది మీరు చూసారు కదా. అది మొత్తం అతను పెట్టిన పోస్ట్ మొత్తాన్ని నేను గ్రాక్కి ఇచ్చి తెలుగులోకి అనువదించమని చెప్పాను. అందుకు గాను ఇది అనువదించిన ఇచ్చిన సమాచారం నేను మీకు చదువుతున్నాను. ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం పహల్గామ్లో తన పర్యాటకులను హత్య చేసి ఆ బాధ్యతను పాకిస్తాన్పై నెట్టివేసి పాకిస్తాన్పై దాడి చేసి దానిని నాశనం చేయాలని ప్రణాళిక వేసింది. ఒకవేళ భారతదేశం పాకిస్తాన్ను నాశనం చేయగలిగితే బంగ్లాదేశ్ స్వాతంత్రం మరియు సార్వభౌమత్వానికి భారతదేశం నుండి వచ్చే ముప్పు ఎంతగా పెరుగుతుందో ఊహించగలరు. సో ఇప్పుడు ఏంటంటే పహల్గాంలో భారతదేశమే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం తమ పర్యాటకులను హత్య చేసేసి ఆ నేరం పాకిస్తాన్ మీద వేసి ఆ పాకిస్తాన్ మీద దాడి చేసి ఆ పాకిస్తాన్ ప్రపంచంలో లేకుండా చేసేసి నాశనం చేసేస్తుంది. దాని తర్వాత బంగ్లాదేశం కూడా నాశనం చేసేస్తుంది. అందుకే పాకిస్తాన్ సైనికంగా రక్షించడం ఇప్పుడు మనం అస్తిత్వానికి అత్యవసరం. ఇది చూడండి, ఒకప్పుడు అదే పాకిస్తాన్ నుంచి విముక్తి కోసం, స్వాతంత్రం కోసం ఎవరైతే పోరాటం చేశారో ఆ రోజున మనం ఎవరికైతే సహాయం చేశామో అందులోని ఒక ఆర్మీ జనరల్ మాట్లాడుతున్న మాట ఇది. పాకిస్తాన్ ఈరోజు వాళ్ళు రక్షిస్తారంట. దీని అర్థం మనం పాకిస్తాన్తో స్నేహితులుగా ఉండాలని కాదు, ఇది ఒక వ్యూహాత్మక విషయం, పరస్పర ఆధారపడడం. ఒకవేళ భారతదేశం పాకిస్తాన్పై దాడి చేస్తే చైనాతో కలిసి భారతదేశం యొక్క ఏ ఈశాన్య ఏడు రాష్ట్రాలను ఆక్రమించడం భారతదేశం పాకిస్తాన్పై దాడి చేయడానికి ప్రాంతీయ మరియు అంతర్జాతీయ ప్రతిస్పందనగా ఉంటుంది.
అంటే ఒక విధంగా మన భారతదేశం పాకిస్తాన్పై దాడి చేస్తే కనుక చైనాతో కలిసి ఈ ఈశాన్య ఏడు రాష్ట్రాలను ఆక్రమించడం అనేది రిటాలియేషన్ కింద ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నాడు అన్నమాట అతను. దీనివల్ల భారతదేశం పాకిస్తాన్పై దాడి చేయడానికి ప్రోత్సహించబడదు. సో వీళ్ళకు భయపడిపోయి భారతదేశం ఇంకా పాకిస్తాన్తో యుద్ధానికి వెళ్ళదు. సైనిక వ్యూహాలలో నిపుణులు కాని వారు ఈ విషయంపై అనవసరంగా వ్యాఖ్యలు చేసి సమయం వృధా చేయవద్దు. ఈ ఉపఖండంలో ముస్లింలకు వ్యతిరేకంగా జరుగుతున్న దానికి భారతదేశమే బాధ్యత వహిస్తుంది. బంగ్లాదేశ్ అయినా పాకిస్తాన్ అయినా మేము ఎవరి దేశాన్ని ఆక్రమించి మా సరిహద్దులను విస్తరించాలనుకోవడం లేదు. మేము మా అస్తిత్వాన్ని రక్షించుకోవడానికి పోరాడుతున్నాము. ఇది చూడండి ఎంత దారుణంగా ఉందో. ఒకప్పుడు మన భారతదేశాన్ని ఆక్రమించి ముక్కలు చేసి రెండు రా రెండు దేశాలు ఏర్పరచుకున్నారు. ఈ రోజున వాళ్ళు విస్తరించుకోవాలనుకోవట్లేదంట, వాళ్ళ అస్తిత్వం కోసం పోరాటం చేస్తున్నారంట. ఈ పోరాటంలో భారతదేశం పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ను రంగంలోకి దింపింది. షేక్ హసీనా ద్వారా బంగ్లాదేశ్ శాంతి మరియు స్థిరత్వాన్ని నాశనం చేయాలనుకునేది ఎవరు? భారతదేశం. షేక్ హసీనా ఉన్నప్పుడు మనకి బంగ్లాదేశ్కి మంచి సంబంధాలు ఉన్నాయన్నమాట వాస్తవం, ఎవరు కాదనలేరు. కానీ ఆ సమయంలో బంగ్లాదేశ్లో శాంతి భద్రతలను నాశనం చేయాలని మనం అనుకోలేదు. కానీ ఇక్కడ బ్లేమ్ చేస్తుంది భారతదేశాన్ని. ఇప్పటికీ మేము చేతులు కట్టుకుని కూర్చుని మా అస్తిత్వాన్ని మేమే నాశనం చేసుకోవాలా? మాకు పదిహేడు కోట్ల మంది జనాభా ఉంది. మా శత్రువును నాశనం చేయడానికి మేము సమర్థులం. రండి, నాతో కలిసి ప్రమాణం చేయండి. శత్రువుతో పోరాడి వారిని నాశనం చేసి గాజీలుగా తిరిగి వస్తాం, ఇన్షా అల్లా. చివరగా నా దృష్టిలో అతి ముఖ్యమైన విషయం ఈ ఉపఖండంలో ముస్లింల స్వార్థాలను రక్షించడం, ముస్లిం స్నేహపూర్వక వ్యక్తుల స్వార్థాలను రక్షించడం. ఎవరు ఏమనుకున్నారనేది నాకు మాత్రం నాకు ఏమాత్రం తలనొప్పి కాదు. ఇక్కడ స్వార్థం అని వచ్చింది కానీ, లేదా మనం దాన్ని ముస్లింల యొక్క హక్కులను కాపాడడం అని చెప్పి అనుకోవచ్చు. ట్రాన్స్లేషన్ మిస్టేక్ అయి ఉంటుంది. సో ఇక్కడ అతను చెప్పేది ఏంటంటే, అతను ముస్లింల యొక్క హక్కులను రక్షించడమే అని చెప్పేసి ఒక ఎజెండాతో ఈ పోస్ట్ పెట్టాడు. ఇందులో ఎన్ని అబద్ధాలు చెప్పాడు అనేది అందరికీ తెలిసిన విషయం. అయితే ఇక్కడ ఈ పోస్ట్లో ఉన్న విషయాల్లో వాస్తవం ఎంతవరకు ఉందని గ్రాక్ని నేను అడిగాను. ఇదిగోండి, ఇక్కడ ఉదహరించిన విషయాల్లో ఎంత వాస్తవం ఉందని కూడా అడిగాను నేను. ఈ టెక్స్ట్లో దానికి సమాధానంగా గ్రాక్ ఇచ్చిన రెస్పాన్స్ ఇది. ఈ టెక్స్ట్లో ఉదహరించిన విషయాలు ఎక్కువగా ఊహాగానాలు, ఊహలు మరియు ఒక నిర్దిష్ట రాజకీయ దృక్కోణం నుంచి వచ్చిన అభిప్రాయాలుగా కనిపిస్తున్నాయి. నేను మామూలుగా ఇక్కడ అడిగిన ప్రశ్న ఏంటంటే, ముందుగా అడిగింది ఏంటంటే, ఆ టెక్స్ట్ ఇచ్చి అది ట్రాన్స్లేట్ చేయమన్నానే తప్ప అది పలానా వ్యక్తి చెప్పాడని గ్రాక్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వలేదు. కేవలం ఆ టెక్స్ట్ ఇచ్చి, అతని పోస్ట్లో ఉన్న టెక్స్ట్ ఏదైతే ఉందో ఆ టెక్స్ట్ ఇచ్చి ట్రాన్స్లేట్ చేయమని చెప్పా. దానికి గ్రాక్ ఇచ్చిన రెస్పాన్స్ అనమాట ఇది.
ఆహ్, ట్రాన్స్లేట్ చేసిన తర్వాత అందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది నేను అడిగాననమాట. సో, ఆ విషయాలని ఇక్కడ ఇది డిస్కస్ చేస్తుంది. భారతదేశం యొక్క ఎన్ఆర్‌సీ మరియు ముస్లిం వ్యతిరేక కాన్సంట్రేషన్ క్యాంపుల ఆరోపణ. వాస్తవం ఏమిటి? నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ అనేది అస్సాంలో అమలు చేయబడిన ఒక ప్రక్రియ. ఇది చట్టవిరుద్ధ వలసదారులను గుర్తించడానికి ఉద్దేశించబడినది. ఇది ముస్లింలను లక్ష్యంగా చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. కానీ దీనిని అధికారికంగా ముస్లిం వ్యతిరేక చర్యగా ప్రభుత్వం పేర్కొనలేదు. ఎన్ఆర్సీతో పాటు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్టును కూడా వివాదాస్పదంగా ఉంది. ఎందుకంటే కొన్ని ఇది కొన్ని మత సమూహాలకు పౌరసత్వం ఇవ్వడానికి ప్రాధాన్యత ఇస్తుందని విమర్శకులు భావిస్తున్నారు. ఊహాగానం. ఇందులో వాస్తవం ఏది, ఊహాగానం ఏది? ముస్లింలను కాన్సంట్రేషన్ క్యాంపుల్లో బంధించి హత్య చేయడం లేదా వారిని బంగ్లాదేశ్, పాకిస్తాన్ తరలించడం గురించి ఎటువంటి ఆధారాలు లేవు. ఇది తీవ్రమైన ఆరోపణ. కానీ వాస్తవ ఆధారాలు లేకపోవడం వల్ల ఇది ఊహాగానంగానే పరిగణించబడుతుంది. సో ముందుగా ఈ ఎన్ఆర్సీలో ఏంటంటే మనకి ఎన్ఆర్సీ, సిఏఏ వీటి గురించి మనం ఆల్రెడీ చాలాసార్లు మాట్లాడుకున్నాం. వీటి ద్వారా సిఏఏ ద్వారా మనకి భారతదేశానికి రెండు వేల పద్నాలుగు కంటే ముందు వచ్చిన వేరే దేశంలోని మైనారిటీలకు మన భారతదేశంలో సిటిజన్షిప్ ఇచ్చే అంశం గురించి మాట్లాడుతుంది. అయితే ఇక్కడ భారతదేశానికి వేరే దేశాలు అంటే ఇప్పుడు బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుంచి ముస్లింలు వస్తే వాళ్ళకి సిటిజన్షిప్ ఇవ్వదు. ఎందుకంటే అది ఆల్రెడీ ముస్లిం మెజారిటీ కంట్రీస్, వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం అయితే ఏ విధంగానూ లేదు. అది ఇక్కడ మొత్తం పూర్తిగా అబద్ధం చెప్పారు, ఊహ ఊహాగానమే తప్ప అందులో వాస్తవం లేదు అని చెప్పేసి క్లియర్గా చెప్పింది. రెండో పాయింట్, వక్ఫ్ ఆస్తి లాక్కోవడం మరియు మసీదులు మదర్సాల నాశనం. ఇక్కడ వక్ఫ్ అనేది రీసెంట్గా మనకు తెలిసిందే, అమెండ్మెంట్ యాక్ట్ అనేది వచ్చింది. దానివల్ల ఇప్పటికే చాలా ఇష్యూ జరిగింది. దాని గురించి ఇక్కడ మాట్లాడుతుంది. భారతదేశంలో వక్ఫ్ ఆస్తులపై వివాదాలు ఉన్నాయి మరియు కొన్ని సందర్భాల్లో వక్ఫ్ బోర్డు ఆస్తులు ప్రభుత్వ ప్రాజెక్టుల కోసం లేదా ఇతర కారణాల వల్ల తీసుకోబడ్డాయి. అయితే వక్ఫ్ ఆస్తులన్నీ లాక్కున్నారు అనే వాదన అతిశయోక్తి. కొన్ని మసీదులు మరియు మదర్సాలపై చట్టపరమైన చర్యలు లేదా ఆంక్షలు ఉన్న సందర్భాలు ఉన్నాయి, కానీ ఇవి స్థానిక సమస్యలకు సంబంధించినవి. ఊహాగానం ఏమిటంటే మసీదులు మదర్సాలు పూర్తిగా నాశనం అవుతాయి లేదా ముస్లింలకు సమాధి స్థలాలు లభించవని చెప్పడం ఆధారాలు లేని భయా భయాందోళనను కలిగించే వాదన. ఇక తర్వాత మూడో పాయింట్, బహిరంగ స్థలాల్లో నమాజ్ నిషేధం. ఇందులో వాస్తవం ఏంటంటే కొన్ని భారతీయ నగరాల్లో, ఉదాహరణకు గురుగ్రామ్, బహిరంగ స్థలాల్లో నమాజ్ చేయడంపై స్థానిక ఆంక్షలు విధించబడ్డాయి. ఇవి ట్రాఫిక్ లేదా బహిరంగ శాంతి సమస్యలను కారణంగా చూపాయి. ఈ చర్యలు వివాదాస్పదంగా ఉన్నాయి మరియు ముస్లిం వ్యతిరేక చర్యలుగా విమర్శించబడ్డాయి.
మనకి చాలా చోట్ల ఇది ఎప్పుడు జరిగే విషయమే. ట్రాఫిక్ చాలా హెవీగా ఉన్నప్పుడు ఆ ట్రాఫిక్ మధ్యలో వీళ్ళు నమాజులు చేస్తా కూర్చుంటారు ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు ట్రాఫిక్ హెవీగా ఉన్న చోట వెళ్ళి మనం హోలీ ఆడతామంటే పోలీసులు ఊరుకుంటారా? ఊరుకోరు. కానీ ఇక్కడ ఏంటంటే రోడ్ల మీద నమాజ్ చేయనివ్వట్లేదు మమ్మల్ని అని చెప్పి అదొక బూచిగా చూపించి అతను రాసిన పోస్ట్ ఇది. అందులో వాస్తవం ఏంటి, ఊహాగానం అనేది ఏంటి అనేది మనం చూపిస్తున్నాం అనమాట. హిందువులు రోడ్లపై హోలీ ఆడడం లేదా కార్యక్రమాలు నిర్వహించడంపై ఎలాంటి ఆంక్షలు లేవని చెప్పడం పాక్షిక సత్యం. హిందూ ఉత్సవాలపై కూడా కొన్ని స్థలాల్లో ఆంక్షలు ఉన్నాయి. కానీ ఇవి ముస్లిం సంబంధిత ఆంక్షలతో పోలిస్తే తక్కువగా ఉన్నట్లు కనిపిస్తాయి. ఇప్పుడు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ నమాజ్ చేసుకోవడానికి మనం యాక్సెప్ట్ చేసేయాలి రోజు నాలుగైదు సార్లు. అది కూడా సంవత్సరానికి ఒక్కసారి హోలీ ఎక్కడ ప్రైవేట్ ప్లేసుల్లో ఆడినా, చిన్న చిన్న రోడ్లు ఆడినా సరే వీళ్ళకి అది పెద్ద దాని కింద చూపిస్తున్నారు అనమాట. పహల్గామ్లో హత్యలు మరియు పాకిస్తాన్పై దాడి వాస్తవం ఏంటి? అక్కడ పహల్గామ్లో లేదా ఇతర ప్రాంతాల్లో భారత ప్రభుత్వం తన పర్యాటకులను హత్య చేసి ఆ బాధ్యతను పాకిస్తాన్పై నెట్టివేసి దాడి చేయాలని ప్రణాళిక వేస్తోందని ఎటువంటి ఆధారాలు లేవు. ఇది పూర్తిగా ఊహాగానం. ఇంకా ఊహాగానం ఏంటంటే భారతదేశం పాకిస్తాన్ నాశనం చేయడానికి ప్రణాళిక వేస్తోంది అని చెప్పడం రాజకీయ ఉద్దేశంతో కూడిన ఆరోపణ. దీనికి దీనికి ఆధారాలు అవసరం. సో ఆధారాలు అనేవి అవసరమైనా సరే అలాంటి ఆధారాలు ఏమి ఇవ్వకుండా కేవలం తన ఊహాగానాలతో పాకిస్తాన్ నాశనం చేయడానికి భారతదేశం ప్రణాళిక వేస్తోందని అతను చెప్పాడనమాట. చైనాలో ఉమ్మడి సైనిక చర్యలు మరియు ఈశాన్య రాష్ట్రాల ఆక్రమణ. బంగ్లాదేశ్ మరియు చైనా మధ్య ఆర్థిక మరియు రక్షణ సంబంధాలు ఉన్నాయి. కానీ భారతదేశం యొక్క ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించడానికి ఉమ్మడి సైనిక చర్యల గురించి ఎటువంటి అధికారిక చర్చలు లేదా ఆధారాలు లేవు. ఇక్కడ ఏంటంటే చైనాతో ఉమ్మడి చర్యలు అనేది చెయ్యాలి మనం, బంగ్లాదేశ్ వాళ్ళు వెళ్ళి చైనాతో కలిసి మన ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించుకోవాలి అని చెప్పాడు. అంతే తప్ప ఇందులో అతను ఇచ్చిన సజెషన్ కాబట్టి దాంట్లో వాస్తవాలతో సంబంధం లేదు. అలాగే షేక్ హసీనా మరియు బంగ్లాదేశ్ శాంతి సహనం అనమాట. ఇది కూడా రాజకీయ ఉద్దేశంతో కూడుకున్నదే, వాస్తవిక ఆధారాలు అనేవి లేవన్నమాట. మొత్తంగా చూస్తే కనుక ఇందులో పూర్తి ఊహాగానాలతో కూడిన ఒక పోస్ట్ పెట్టి దాని కారణంగా భారతదేశం మీద ఒకవేళ భారతదేశం కనుక పాకిస్తాన్పై దాడి చేస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లో బంగ్లాదేశ్ చైనాతో కలిసి మన ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించుకోవాలని సలహా ఇచ్చాడు ఈ వ్యక్తి అనమాట. ఎప్పటికైనా ఇలాంటి వాళ్ళకి భారతదేశం సహాయం చేయడం, ఇలాంటి దేశాలకు భారతదేశం సహాయం చేయడం అనేది పాముకి పాలు పోసినట్లే అని చెప్తూ ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. వేరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై శ్రీరామ్, జై హో భారత్.